అందరికీ నమస్కారం అండి. United Forum of Bank Unions UFBU ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు State Bank award staff union, officer union, అలాగే Union Bank of India IOB, అలాగే యుఎఫ్బియులో ఉన్నటువంటి తొమ్మిది బ్యాంకుల యూనియన్లు కూడా ఈ రోజు ఇక్కడ ర్యాలీ కోసం భారీగా ఇక్కడ చేరుకోవడం జరిగింది. దీనికి కారణం మేము పబ్లిక్కి చెప్పాలనుకుంటున్నాం. ఈ రోజు ప్రెస్ రిలీజ్ చేయడానికి కూడా కారణం అదే. ఏంటంటే బ్యాంకర్లకి ప్రతి శనివారం హాఫ్ డే ఉండేది, మీ అందరికీ తెలిసిందే. తర్వాత United Forum of Bank Unions అలాగే IBA Indian Banks Association bipartite సెటిల్మెంట్లో భాగంగా 2015 నుంచి ఏదైతే ప్రతి శనివారం హాఫ్ డే ఉంటుందో అది కాకుండా రెండో శనివారం, నాలుగో శనివారం ఫుల్ వర్కింగ్ డేస్ గాను, అలాగే మూడో శనివారం మిగతా శనివారాలన్నీ కూడా రెండో శనివారం, నాలుగో శనివారం సెలవుగాను, అలాగే మిగతా శనివారాలు ఫుల్ వర్కింగ్ డేగా ఫుల్ 1, 3 ఫుల్ వర్కింగ్ డేస్ పెట్టడం జరిగింది. తర్వాత మిగతా 2, 4 శనివారాలు మిగతా శనివారాలు కూడా సెలవు ప్రకటించాలని బ్యాంక్ ఉద్యోగులు పడుతున్న ఈ టెన్షన్లు, ఈ ఒత్తిడి కారణంగా, పని ఒత్తిడి కారణంగా, సరైన సిబ్బంది కొరత కారణంగా మేము పడుతున్న మానసిక వేదనకి మాకు మిగతా శనివారాలు కూడా సెలవు కావాలని గట్టిగా కోరడం సంవత్సరాల తరబడి మేము స్ట్రైక్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఐబీఏ 2022లో ఒప్పుకోవడం జరిగింది. దానికి వాళ్ళు పెట్టిన కండిషన్ ఏంటంటే ఇప్పుడున్న వర్కింగ్ అవర్స్ ఏదైతే ఉన్నాయో డైలీ వర్కింగ్ అవర్స్ అవి పెంచాలని కోరారు. దానికి కూడా మేము సమ్ముఖమయ్యి ప్రతిరోజు 40 నిమిషాలు అదనంగా పనిచేయడానికి ఒప్పుకున్నాం. వాళ్ళు ఈ సిఫార్సులు ఏవైతే ఉన్నాయో 2023 డిసెంబర్లో కేంద్రానికి పంపించడం జరిగింది. అప్పటి నుంచి మేము బ్యాంక్ ఎంప్లాయీస్ సుమారుగా 8 నుంచి 10 లక్షల మంది ఎంప్లాయీస్ చకోర పక్షుల్లాగా ఎదురు చూస్తున్నాం. ఈ ఫుల్ సాటర్డేస్ 5 రోజుల పనిదినాలు ఎప్పుడు వస్తాయని, అది ఇప్పటి వరకు రాలేదు. సో దానికి గట్టిగా నిరసన తెలిపే కార్యక్రమంలో భాగంగా మార్చి 24, 25లో మేము 2 రోజులు స్ట్రైక్కి పిలుపునిచ్చాం యుఎఫ్బియు. సో అప్పుడు జరిగిన చర్చల్లో కేంద్రం కానీ ఐబీఏ కానీ మాకు గట్టి నమ్మకం హామీ ఇవ్వడం వల్ల ఆ స్ట్రైక్ మేము విరమించుకోవడం జరిగింది. కానీ వాళ్ళు ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదు. సో అందుకనే ఈ రోజు మళ్ళీ మేము గళమెత్తి ఈ డెమాన్స్ట్రేషన్స్ కానివ్వండి, ర్యాలీస్ కానివ్వండి, అదేవిధంగా 27న భారీ ఎత్తున మేము ఆల్ ఇండియా స్ట్రైక్ కూడా చేయబోతున్నాం. మా 5 రోజుల పనిదినాలు వచ్చే వరకు ఈ ఉద్యమం ఆగదు.
మేము ఎప్పటి నుంచో ఇది మా కోరిక అండి. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న కోరిక. ఈసారి ఎలా అయినా మేము అది సాధించాలని అనుకుంటున్నాము. 5 రోజుల పని దినాలు అనేవి ఎవరికి నష్టం కలిగించవు. 5 రోజుల పని దినాలు ఇవ్వడం వల్ల కస్టమర్స్కి కానీ, ప్రేక్షకులకు కానీ, జనాలకు కానీ ఎవరికి ఎలాంటి నష్టం ఉండదు. మేము మా సైడ్ నుంచి ఉన్న న్యాయమైన కోరిక ఇది. ఖచ్చితంగా గవర్నమెంట్ అండ్ ఐబీఏ అంగీకరిస్తాయని కోరుకుంటున్నాం.
PV Satyanarayana, Konaseema bank employees coordination committee చైర్మన్ని. ఈ 2015 నుంచి మా 5 డే బ్యాంకింగ్ ఎందు గురించి అడుగుతున్నాం అంటే రిక్రూట్మెంట్ అడుగుతున్నాం. రిక్రూట్మెంట్ కూడా లేదు. రిక్రూట్మెంట్ లేదు కాబట్టి పని ఒత్తిడితో చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు బ్యాంకుల్లో. అటువంటి సంఘటన లేకుండా కనీసం మెదడుకి తో చేసే పని కాబట్టి వాళ్ళకి రెస్ట్ కావాలి కాబట్టి పని దినాలు ఐదు రోజులు పని దినాలు పెట్టి 2 రోజులు హాలిడే ఇచ్చి వాళ్ళకి విశ్రాంతి ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇది ఐబీఏ యూనియన్ కలిసి ఎప్పుడూ ఒప్పుకున్నాయి, కానీ ఇది కేంద్ర ప్రభుత్వం ద్వారా ఉంది. చేయవలసినంత కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం వెంటనే మా కోరికను మన్నించి 5 రోజులు పని దినాలు చేస్తుందని వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది దీనివల్ల ఏంటంటే రిక్రూట్మెంట్ ఇచ్చినా పర్వాలేదు, రిక్రూట్మెంట్ ఆఫ్ చేసేసి ఉన్న స్టాఫ్ తోటి ఉన్న సిబ్బంది తోటి పని దినాలు ఒత్తిడి, రాత్రి పొద్దునే 9 గంటలకు వస్తుంటే మేనేజర్లు, ఆఫీసర్లు, అవార్డు షాప్ కానీ ఎవరైనా రాత్రి 8 అవుతుంది రాత్రి. పూర్వం ఎప్పుడో ఉండేది ఈ సమస్య, కానీ ఇప్పుడు కొత్తగా సమయం అంతా బ్యాంకులోనే సరిపోతుంది. ఈ పని ఒత్తిడితో చాలామంది అనారోగ్యాలు కూడా పాలవుతున్నారు. ఆరోగ్యవంతులుగా ఉంటేనే బ్యాంకు కూడా ఒబ్బడిగా ఉంటుందనే ఉద్దేశంతో మా 5 డే బ్యాంకింగ్ అడుగుతున్నాం. కాబట్టి గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం వారు వెంటనే మా కోరికను మన్నించి 5 రోజులు పనిదినాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. 5 రోజులు పనిదినాలు ఇవ్వలేని కారణం రేపు 27వ తారీఖున సమ్మె విజయవంతం అవుతుంది సక్సెస్ఫుల్గా. అదే రీతిలో ఇది నిరవధిక సమ్మెకి వెళ్లే మార్గాలు కూడా కనిపిస్తున్నాయి. దయచేసి ప్రభుత్వం వారు కళ్ళు తెరిచి ఈ కార్యక్రమాన్ని స్ట్రైక్ని విరమింప చేసి 5 రోజుల పనిదినాలు ఇవ్వాలని కోరుకుంటూ.